జిల్లా యూనిట్ ప్రకారం కాకుండా రాష్ట్ర యూనిట్ ప్రాతిపదికన ఎస్సీ వర్గీకరణ చేయాలని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు ఉరుసుపాటి బ్రహ్మయ్య మాదిగ డిమాండ్ చేశారు. గుంటూరు అంబేద్కర్ భవన్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు వద్ద ముప్పై ఏళ్ల నాటి వైఖరి ప్రస్తుతం లేదన్నారు. జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయాలన్నారు. జిల్లాల యూనిట్గా వర్గీకరణ చేస్తే మాదిగలకు నష్టం జరుగుతుందని తెలిపారు. వర్గీకరణ విషయంలో మాదిగలకు నష్టం జరిగే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తే న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను వేగవంతంగా పరిష్కరించాలని ముందుకు పోతున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను జిల్లా యూనిట్గా చేస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ, జిల్లా యూనిట్గా వర్గీకరణ కాకుండా రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కారణం, ఇదే చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో ముఖ్యమంత్రిగా ఉండగానే తొంభై నాలుగులోనే ఎమ్మార్పీఎస్ ఉద్యమం మొదలైంది. తొంభై ఆరులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణను సోదరులు హైకోర్టులో వేస్తే, హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేస్తే డివిజన్ బెంచ్కి వెళ్ళి ఆ డివిజన్ బెంచ్ సూచన మేరకు గవర్నర్ ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదం ద్వారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వర్గీకరణ అమలు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు జనాభా దామాషా ప్రకారమే ఎస్సీల వర్గీకరణని ముందుకెళ్లిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దయిన తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఏడో తారీఖున సుప్రీంకోర్టు అరుణ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం రెండు వేల నాలుగు నాటి తీర్పును పునఃసమీక్షించాలని, ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఏర్పాటు చేయాలని సూచన మేరకు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పడి ఆ